అధికారంలో ఉన్నంతసేపే ఎవరైనా ఎవరి మాట అయినా ఉంటారు. ఒకసారి అధికారం పోతే లెక్క చేయరు. ఇప్పుడు వైసీపీ పరిస్థితి, Jagan పరిస్థితి కూడా అదే ఉంది. సొంత పార్టీ నేతలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట వినట్లేదు. ఒకప్పుడు Jagan గీసిన గీత దాటం, Jagan మాట మాకు వేదవాక్కు అని చెప్పిన నాయకులు ఇప్పుడు Jagan ఏం చెప్పినా ఆ లైట్ తీసుకున్న తర్వాత చేద్దాంలే అంటున్నారట. ఇప్పుడు ఇదే పరిస్థితి. ఒక రకంగా పార్టీలోని సీనియర్లు అంతా సైలెంట్గా ఉన్నారు, జూనియర్లు ఏమో అయోమయంలో ఉన్నారు. వైసీపీలో ఇప్పుడు పరిస్థితి, పార్టీ కేడర్ పరిస్థితి చూస్తే పార్టీ మీద అభిమానం ఉన్నప్పటికీ దిశ నిర్దేశం ఎక్కడ లేక దిక్కులు చూస్తున్నారు. వైసీపీ మొత్తం 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మెజార్టీ సీట్లకు వైసీపీ ఇన్ఛార్జీలుగా కీలక నేతల్ని అధినాయకత్వం నియమించి చాలా కాలమైంది. నియోజకవర్గాల్లో మండలాలు, మున్సిపాలిటీలు, పంచాయతీలు, గ్రామ వార్డుల్లో పార్టీ కార్యవర్గాలను ఏర్పాటు చేయాలి అని చెప్పి ఆయా నియోజకవర్గాలని ఇన్ఛార్జీలు చెప్పారు. కానీ ఇంతవరకు ఆ దిశగా ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోవట్లేదు. Jagan చెప్పినా, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినా, ఎవరు చెప్పినా అసలు పట్టించుకోవట్లేదు. రీజనల్ కోఆర్డినేటర్లు మొత్తం ఇవన్నీ పరిశీలించాల్సి ఉంది వాస్తవానికి. అయితే ఇప్పటిదాకా చాలా చోట్ల చూస్తే పార్టీ కార్యవర్గాల గ్రౌండ్ లెవెల్ దాకా ఏర్పాటు చేయలేదు. కార్యవర్గాలు కూడా పార్టీ ముఖ్య కార్యవర్గాలతో పాటు అనుబంధ సంఘాల కమిటీలు వేయాల్సి ఉంది. ఈ విషయం ఎందుకో ఇన్ఛార్జీలు ముందుకు వెళ్ళలేకపోతున్నారు. తాము కూడా ఇచ్చిన పదవులు అట్టే పెట్టుకొని అలాగే ఉండిపోతున్నారు అనే విమర్శ కూడా ఉంది. చాలా చోట్ల మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలకు ఇన్ఛార్జ్ బాధ్యతలను పార్టీ అప్పగించింది. వాళ్ళే తామే నియోజకవర్గాల్లో బాగా పనిచేసి మరీ బాధ్యతలు అప్పగించాల్సి ఉంది. కానీ ఆ దిశగా అడుగులు పడట్లేదు అనేది. అంటే ఇక్కడ బూత్ లెవెల్ వరకు కొన్ని కొన్ని తీసుకెళ్లాల్సి ఉంది, కార్యవర్గాలను ఏర్పాటు చేయాలి. అసలు మెయిన్ అదే కదా, సంస్థాగత నిర్మాణం లేదు అనే కదా వైసీపీకి ఇప్పుడు ఇబ్బంది. దాన్ని చేయడంలో కూడా ఇప్పుడు మొన్నటి వరకు అంటే అధికారంలో ఉన్నారు, అవసరం లేదనుకున్నారు, చేయలేదు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడే చేయాలి కదా, అది కూడా చేయట్లేదట. మరి రేపొద్దున Jagan గారికి టూర్ చేయాలి అని అనుకుంటే ముందు ఇవన్నీ పూర్తి అవ్వాలి కదా, గ్రామ స్థాయిలో మొత్తం అన్ని కమిటీలు వేయాలి కదా. అంటే ఇప్పుడు చెప్పేది అదే, ముందు మీరు అన్నీ వెయ్యండి, కార్యవర్గాలను ఏర్పాటు చేయండి, ఇన్ఛార్జీలు పెట్టండి, అందరినీ నియమించండి, అప్పుడు మేము టూర్ చేస్తామంటే వాళ్ళు చేయట్లేదు, నేను వెళ్ళట్లేదు, ఈయన రావట్లేదు అని వాళ్ళు చేయట్లేదు.